Ranamma Muchatlu YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రాణమ్మ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. రీల్స్లలో నేను చేసిన అల్లర్లు, మా పిల్లలతో వేసిన డ్యాన్సులు, కోతి గంతులు మీకు అందరు చూసే ఉంటారు. అలాగే ఎంతో రుచికరమైన వంటలు కూడా చేస్తానండోయ్. మా వారితో కలిసి రీల్స్ చేయటంతో పాటు షికారు కోసం యాత్రలని, టూర్లని ఎన్నో ప్రదేశాలు మేము తిరిగినవన్నీ మీకు చూపించాను. వాటితో పాటు ఇంకో అడుగు ముందుకు వేస్తూ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాను. ఆ వేసే అడుగేదో అమ్మవారి శుభ శుక్రవారం నాడు వరలక్ష్మి పూజతో మొదలుపెట్టాను. ముందుగా ఉదయాన్నే చుట్టూతా ఇల్లంతా శుభ్రం చేసుకొని వచ్చి కమల పూలతోటి అమ్మవారికి ఆహ్వానిస్తూ ముగ్గులు పరిచి దానిలో పసుపు కుంకుమ వేసి, కడపకు పసుపు కుంకుమ పిండితో ముగ్గు వేసి, సాంబ్రాణి పొగ వేసి, అలాగే మాకు రెండు గుమ్మాలు ఉండటం వల్ల ఉత్తరం వైపు కూడా అమ్మవారిని ఆహ్వానిస్తూ మళ్ళీ ముగ్గులు వేసి అటువైపు కూడా అలంకరణ చేసుకొని పసుపు కుంకుమ అద్ది తోరణాలు కట్టి అలంకరణతో అందంగా గుమ్మాలను అలంకరించుకొని అమ్మవారికి స్వాగతం పలుకుతూ ఇప్పుడు వంటగదిలోకి వెళ్ళి ఎంతో రుచికరమైన వంట ఇప్పుడు ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకున్నాను. ముందుగా స్టవ్ శుభ్రం చేసుకొని అలంకరించుకొని దానిపైన అమ్మవారికి ఎంతో ఇష్టమైన గోధుమల పాశంతో మనం వంట ప్రారంభించుకుందాను. గోధుమ పాశం అంటే అమ్మవారికి ఎంతో ప్రీతి కదండి, అందుకనే గోధుమల పాశంతో మొదలు పెట్టుకున్నాను. ఈ ప్రసాదం అంటే, ఈ గోధుమల పాశం అంటే మా ఇంట్లో అందరికీ ఎంతో అంటే ఎంతో ఇష్టం అండి. అందుకనే చాలా ఇంట్రెస్ట్గా చేస్తాను దాన్ని. వాటితో పాటు గారెలు గారెలు కొంచెం దోరగా ఏగి మళ్ళీ పక్క తీసి మళ్ళీ వేయించుకుంటే ఇంకా చాలా రుచిగా ఉంటాయండి. అలా ప్రిపేర్ చేసుకున్న ఎమ్మి ఎమ్మి గారెలతో పాటు దద్దోజనం, పులిహోర, అమ్మవారికి ఇష్టమైన శనగలు, నానబెట్టిన శనగలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. వాటితో పాటు నైవేద్యం సమర్పించుకొని పూజ మొదలు పెట్టుకున్నాను. ఇప్పుడు పూజ కాడ ముందుగా పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకొని బియ్యపిండి ముగ్గు పసుపు కుంకుమ వేసుకొని అమ్మవారికి పీఠం సిద్ధం చేసుకొని అమ్మవారి పటమును అలంకరించి అక్కడ అమ్మవారికి కుడివైపున కలశంను కూడా మనం ప్రిపేర్ చేసుకుందాం. కలశానికి నామాలు పెట్టి చెంబులో నీళ్ళు, కాయను, పువ్వులు, అక్షంతలు కలశానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ వేసుకొని వాటికి పైన జాకెట్ ముక్క పెట్టుకొని ఆ కలశాన్ని అక్కడ పక్కన ప్రతిష్ఠింపజేసుకొని దానిపైన ఈ మధ్యలో మేము పగడాల హారం తీసుకున్నామండి. ఆ గొలుసు అలంకరించి దాంతోపాటు ఎన్ని ఉన్నా అమ్మవారికి పసుపు కొమ్ము ఉండాలి కదండి. పసుపు కొమ్ముతో ఒక మాల చేసి వేసి అమ్మవారి పటానికి కైన్స్ వేసి చక్కటి విగ్రహానికి చీరగట్టి అలంకరణ చేసుకొని గజమాల వేసుకొని అమ్మవారి విగ్రహానికి మొత్తం ముత్యాల హారాలతో డెకరేషన్ చేసుకొని అమ్మవారిని పూర్తిగా అలంకరణ పూర్తి చేసుకొని ఇప్పుడు
ఈ అమ్మవారి రెడీ అయ్యారు చూశారు కదా. ఇప్పుడు ఈ అమ్మవారు రెడీ కావాలి కదా, రండి చిటికెలో వచ్చేస్తాం. వచ్చింది మహాలక్ష్మి varalakshmi pooja చేయటానికి రండి.
మీకు ఇప్పుడు అష్టలక్ష్మిని చూపిస్తాను చూడండి. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి, ఇలా అష్టలక్ష్ములను ప్రిపేర్ చేసుకొని ఇలా అష్టలక్ష్ముల్ని అలంకరించుకున్న తర్వాత పసుపుతో వినాయకుణ్ణి గౌరమ్మను చేసుకొని దీపారాధన చేసి ముందుగా వినాయకుని పూజ చేసి ఆ తర్వాత అమ్మవారికి అభిషేకములు చేసి తంత్రం ఆకేకరిసిత కనీనిక పక్షనేత్రం భూత్య భవన్ మమ భుజంగ శాంగనాయ కాలాంబుదాలతోరస్కైటభారై తార్ధ తరస్ఫురతి ఆదరిదంగనేవ మాతు సమస్త చేత మహనీయ మూర్తిర్వదాన్ మే దిశ. అభిషేకం అనంతరము అమ్మవారిని మనసులో ధ్యానిస్తూ అమ్మవారికి పుష్పములు సమర్పిస్తూ ధ్యానము చేస్తూ ఆ తదనంతరము అమ్మవారికి అష్టోత్తరము చదవాలి.
ఇందిరాయ నమః, ఓం ఇందుశీతలాయ నమః, ఓం ఆహ్లాదజనన్యే నమః, ఓం పుష్టే నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్తే నమః, ఓం సత్యాయ నమః, ఓం విమలాయ నమః.
అష్టోత్తరం అనంతరం
కథ ప్రారంభం. సూత పౌరునికుండు కౌశనుకుడు వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల వాసిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణ వర్షిని శాంతియుతే జయ జయ హేమ.
అష్టలక్ష్ములను ధ్యానించుకున్నాక మీకు వచ్చిన కనకధార స్తోత్రం, అలాగే మణిదీప వర్ణన, అష్టలక్ష్మి స్థుతులతో అమ్మవారిని మనస్ఫూర్తిగా కొలిచి మీ కుడి చేతికి మీ వారి చేత తోరణం కట్టించుకొని అక్షంతలు ఏపించుకొనవలెను. ఇప్పుడు అమ్మవారికి మంగళహారతి.
జననీ జననీ కళ్యాణి శుభమంగళము శార్వాణి నమితి మమ్మ భవాని.
జననీ కళ్యాణి శుభమంగళ
సమయములో సంధ్యాదీపారాధన వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి.
ఇప్పుడు అమ్మవారికి నైవేద్యము పసుపు కుంకుమ సమర్పించి అమ్మవారిని మనసులో ధ్యానించి కొబ్బరికాయ కొట్టి హారతి ఇయ్యవలెను. పూజ అయిన అనంతరము ముత్తైదులను అమ్మవారి స్వరూపాలుగా తలిచి ఇచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అంటూ వాళ్ళకి వాయనము సమర్పించుకొని వాళ్ళ ఆశీర్వచనాలు తీసుకోవాలి. చివరిగా మా అమ్మాయి కూడా నన్ను ఒక మహాలక్ష్మిగా భావించి నాకు కూడా తను గాజులు, పసుపు, కుంకుమ పెట్టి నాకు చీరలు, పువ్వులు ఇచ్చి తనకు కూడా మంచి మొగుడు రావాలని నా చేత వాళ్ళ నాన్న చేత ఆశీర్వచనాలు తీసుకుంది. అవునండోయ్, మర్చిపోయాను, కొత్త కదా. Please like, share and subscribe అండి Ranamma_muchatlu.